హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్టోరీ ఏంటో చూసేద్దాం. అమ్మాయి కాపురం. వదినా వదినా అంటూ ఎవరో పిలుస్తుంటే గిన్నెలు కడుగుతున్న సూర్యవతి బయటికి వచ్చింది. తలుపు దగ్గర పక్క వీధిలో ఉండే గంగమ్మ చేతిలో కుంకుమ భరణితో నవ్వుతూ నిలబడింది. గంగమ్మని చూడగానే సూర్యవతి కూడా నవ్వుతూ, ఏంటి వదిన, అమ్మాయి పెళ్లి కుదిరింది అంట కదా, ఏంటో కళ్ళ ముందే చూస్తూ చూస్తూనే ఎంత మనిషి అయిపోయింది అంది. అవును వదిన, ఆడపిల్ల అరటి చెట్టు ఎదగడం ఎంత. అయినా సీతకి కూడా పెళ్ళీడు వచ్చేసింది కదా, పెళ్లి సంబంధాలు ఏమన్నా చూస్తున్నారా అని అడిగింది గంగమ్మ. అబ్బే, దానికేం వయసు వచ్చిందని, మొన్నే కదా ఇంటర్ పాస్ అయింది, పెళ్ళంటే మాట కాదు కదా, చూడాలి అంది సూర్యవతి నవ్వుతూ. అవును, అయినా సీతకేం తక్కువ, అందం అనుకువగల పిల్ల అంటూనే సూర్యవతికి బొట్టు పెట్టి వెళ్ళిపోయింది గంగమ్మ. గంగమ్మ అలా వెళ్ళగానే చిన్నగా నిట్టూర్చి ఇలా లోపలికి నడిచింది సూర్యవతి. ఇదంతా లోపల నుంచి వింటున్న సీతకి కొంచెం భయం వేసింది. అందరూ పిల్ల పెళ్ళి ఎప్పుడు అంటుంటే పెళ్ళయ్యాక అమ్మ నాన్నల్ని వదిలి వెళ్తామేమో అని తనకి బెంగ. కానీ అమ్మాయిగా పుట్టాక పెళ్ళే అత్తారింటికి వెళ్ళాక తప్పదు కదా. గంగవ్వకి ఊర్లో ఒక కిరాణా షాపు ఉంది. ఊర్లో నాణ్యమైన సరుకు అమ్మడంతో చాలా వరకు గంగారావు షాపులోనే అందరూ కొంటారు. సూర్యవతి సగటు గృహిణి. ఇంట్లో ఉంటూనే రకరకాల చిరుతిళ్ళు తయారు చేసి షాప్కి ఇస్తుంది అమ్మడానికి. సీత పుట్టుక ముందు వరకు గంగారావు సూర్యవతికి ఆర్థికంగా ఇబ్బందులు ఉండేవి. కానీ సీత పుట్టాక అదృష్టం కలిసొచ్చి ప్రస్తుతమైతే మధ్యతరగతి జీవితం గడుపుతున్నారు. సీత కూడా ఇంటర్ పూర్తి అయ్యాక ఇంట్లో వాళ్ళకి ఇంకా భారం కాకూడదని వాళ్ళు చదివిస్తామని చెప్పినా చదువు మానేసి బుద్ధిగా ఇంట్లోనే ఉంటూ తల్లికి సాయంగా ఉంటుంది. ఏంటి అంటుంది మీ గంగమ్మ వదిన? ఆరా తీశాడు గంగారావు పేపర్ చదువుతూ. ఏముంది, కూతురి పెళ్ళి కుదిరింది కదా, పేరంటానికి పిలవడానికి వచ్చింది. వచ్చి ఊరికే ఉంటుందా? మన సీతకి కూడా సంబంధాలు చూస్తున్నారా అని అడిగింది విసుగ్గా చెప్పింది సూర్యవతి. ఎందుకు అంత కోపం? ఆడపిల్ల పెళ్లి చేసే బాధ్యత మనకి లేదా? మనం ఎంత గారాబంగా పెంచినా ఒక వయసు వచ్చాక పెళ్లి చేసి అత్తారింటికి పంపి తల్లిదండ్రులుగా మన బాధ్యత మనం నెరవేర్చాలి కదా అన్నాడు గంగారావు. అలా కాదని నేను అన్నానా? ఏదో పిల్ల మీద కాస్త ప్రేమతో ఎవరన్నా పెళ్ళంటే కోపం వస్తుంది అనేసి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోయింది సూర్యవతి. సూర్యవతిని చూసి చిన్నగా నవ్వుకున్నాడు గంగారావు. చూపే బంగారమాయెనే శ్రీవల్లి అని సినిమా పాట పాడుకుంటూ విజిలేస్తూ లోపలికి వచ్చాడు సుబ్బు. కొడుకు పాట విని గంగారావు కోపంతో రగిలిపోతూ.
రేయ్ ఇప్పటిదాకా ఎక్కడ తిరిగొస్తున్నావ్? నువ్వు టెన్త్ క్లాస్ అన్న విషయం నీకైనా గుర్తుందా కాస్త? ఆ బుక్స్ ఏవో తీసి చదవొచ్చు కదా అని కసిరాడు. ఊహూ నేనేం బాలాదూర్ తిరగలేదు. ఫ్రెండ్స్ రమ్మంటే వెళ్ళాను పని ఉండి. ప్రతిదానికి తిడితే మీకేమర్థమవుతుంది అని కోపంగా చెప్పేసి గదిలోకి వెళ్ళబోయాడు సుబ్బు. సీత పుట్టిన మూడేళ్ళకి బాబు పుట్టాడు. కొడుకు పుట్టాడని మురిసిపోయి గారాబంగా పెంచారు. దాని ఫలితమే ఇప్పుడు పదవ తరగతే స్నేహితులతో చెడు తిరుగుళ్ళు తిరుగుతూ జులాయిగా తయారయ్యాడు. మొదట పిల్లాడు కదా సరదాగా తిరిగితే ఏమవుతుందని ఊరుకుంటే చివరికి ఎవరి మాట వినని పరిస్థితికి వచ్చేశాడు. ఎప్పుడో రాత్రి దాటాక ఇంటికి రావడం, స్కూల్కి కూడా బుద్ధి పుట్టినప్పుడు వెళ్ళడం, టీచర్లతో కూడా గొడవ పడడం చేస్తుంటే ఒక్కసారి గట్టిగా మందలించాడు గంగారావు. దాంతో ఎవరికీ చెప్పా పెట్టకుండా రెండు రోజులు ఎటో వెళ్ళిపోయాడు. రోడ్ల మీద తిరుగుతుంటే పోలీసులకి అనుమానం వచ్చి ఆరా తీసి ఇంట్లో అప్పగించారు. సీత కూడా బుద్ధిగా చదువుకొని మా అమ్మా నాన్నల్ని బాగా చూసుకోవాలి కదరా అని చెప్పబోతే నీకెందుకు పెళ్ళై అత్తారింటికి పోయేదానివి అని తిరిగి తిట్టాడు. అందుకే ఇంక సీత కూడా ఏం జోక్యం చేసుకోలేదు. ఇదిగో ఇప్పుడు కూడా అలా తిరిగి వస్తూనే గంగారావుకి కోపం ఆగలేదు. వెధవ పొగరుకి తక్కువేం లేదు. జులాయి తిరుగుడు తిరిగి సరిగ్గా భోజనం టైంకి ఇంట్లో వాలిపోతాడు. అందరూ చూసే చూపులకి ఎందులో అయినా దూకి చావాలనిపిస్తుంది. ఎవరితోనూ ఒక్క మాట పడని నేను నీ వల్ల మాత్రం ఎగతాళి మాటలు పడాల్సి వస్తుంది. అంతా ఏనాడో చేసుకున్న కర్మ ఏం చేస్తాం ఆడపిల్ల అయిన సీత వల్ల నాకేం బాధలేదు. అంతా నీ వల్లే అని వాపోయాడు గంగారావు. ఛ ఇంట్లో అడుగు పెట్టాలంటే చిరాకేస్తుంది. వచ్చి రాగానే ఈ గోలేంటో నువ్వుండగా ఇంట్లోకి రావాలని అనిపించదు నాకు అని అరుస్తూ మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడు సుబ్బు. లోపల నుంచి కంచంలో అన్నం పెట్టి వచ్చిన సూర్యవతి సుబ్బు కనిపించకపోయేసరికి ఏమండీ సుబ్బు ఎక్కడా అని అడిగింది. బుద్ధి చెప్పాలని చూస్తే నాకే బుద్ధి చెప్పేలా చేశాడు నీ పుత్రుడు. ఇప్పటిదాకా ఎక్కడ తిరిగావు కాసేపు చదవొచ్చు కదా అన్నందుకు పౌరుషం వచ్చి మళ్ళీ బయటికి పోయాడు అని కోపంగా చెప్పాడు గంగారావు. మీరు కూడా ఏంటండీ వాడే మారతాడని ఏమనొద్దని అన్నానా పాపం ఆకలికి ఆగలేడు ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అని కన్నీళ్లు పెట్టుకుంది సూర్యవతి. ఇదిగో ఇలా నువ్వు తానా అంటే తందానా అనబట్టే వాడు అలా తయారయ్యాడు అంటూ సీత తెచ్చిన మజ్జిగ గ్లాసు అందుకున్నాడు. ముందు నుంచి మీరు గారాబం చేయడంతో ఇప్పుడు మొండిగా ఉన్నాడు. వాడే మెల్లగా అర్థం చేసుకుంటాడులే నాన్నా అంది సీత చిన్నగా. నిన్ను వాడికంటే గారాబంగా పెంచాను కదమ్మా. కానీ నీ వల్ల నాకు ఎలాంటి బెంగ లేదు. అందరూ వాడి గురించి చెప్తుంటే నాకు తల కొట్టేసినట్లు ఉంటుంది అని బాధగా చెప్పాడు గంగారావు. ఇక తండ్రి ఆవేదన అర్థమై సీత కూడా మౌనంగా ఉండిపోయింది. ఆ రోజు సాయంత్రం సీత, సూర్యవతి అరుగు మీద కూర్చొని బియ్యంలో రాళ్ళు ఏరుతుంటే పక్కింటి సరోజ కొడుకు పరుగు పరుగు వచ్చి ఆయాసంతో రొంపుతున్నాడు. ఏరా చింటూ, ఎందుకంత కంగారు అని అడిగింది సీత. చింటూ కాస్త తేరుకొని వాళ్ళతో ఏదో చెప్పగానే సూర్యవతి, సీత ఇద్దరి కాళ్ళ కింద భూమి కదిలినట్లు అయ్యింది. సూర్యవతి కంగారుగా ఒరేయ్ ఏంట్రా నువ్వు అనేది, అసలు పెదనాన్నకి చెప్పావా అంది. పెదనాన్న కూడా అక్కడే ఉన్నాడు, త్వరగా రండి మీరు కూడా అనేసి చింటూ వెళ్ళిపోయాడు. సీతకి అంత కంగారుగా ఉంది. కానీ పైకి బింకంగా నటిస్తూ సూర్యవతితో మెయిన్ బజార్కి బయలుదేరింది. అప్పటికే అక్కడ జనమంతా గుమిగూడారు. ఎవరివో ఏడుపులు కూడా వినిపిస్తుంటే సీత గుండె వేగంగా కొట్టుకుంటుంది. అక్కడికి వెళ్ళి జనాల్ని దాటుకొని చూస్తే అక్కడ గంగారావు, సుబ్బు తలదించుకొని నిలబడి ఉన్నారు. ఎవరో ఒక ఆడమనిషి గట్టిగా ఏడుస్తూ, వీడు రోజు బండి మీద గాల్లో వెళ్తుంటే ఇలాంటిదేదో చేస్తాడని భయంగా ఉండేది. కానీ నా కొడుకుని గుద్ది హాస్పిటల్ పాలు చేస్తాడనుకోలేదు. ఇప్పుడు నేనేం చేసేది దేవుడా అని సుబ్బుని తిడుతుంది. సీతకి కొంచెం కొంచెం అర్థమైంది సుబ్బు ఎవరికో యాక్సిడెంట్ చేశాడు, అందుకే ఇక్కడ రచ్చ జరుగుతుందని. తండ్రి వైపు చూసింది. గంగారావు ముఖం అవమాన భారంతో కుమిలిపోయింది. కళ్ళల్లో నీళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. తండ్రిని అలా చూస్తాను అనుకోని సీత కళ్ళ వెంట అప్రయత్నంగానే కన్నీళ్లు తిరిగాయి. సూర్యవతి కంగారుగా గంగారావు దగ్గరికి వెళ్ళి ఏమైందండి, ఏంటి గొడవ, చింటుగాడు వచ్చి ఏదేదో చెప్పాడు అని అడుగుతుంది. గంగారావు నోట్లో నుంచి మాట రావడం లేదు. సుబ్బు మాత్రం లెక్కలేనట్లుగా గాల్లోకి పొగరుగా చూస్తున్నాడు. పండితపుత్ర పరమశుంఠ అంటే ఏంటో అనుకున్నాను కానీ ఇక్కడే చూడటం. పాపం గంగారావు ఎంత మంచి మనిషి, అలాంటి వాడికి ఇలాంటి జులాయి పుట్టాడు ఎవరో అన్నారు. ఆ మాట విని సూర్యవతి కోపంగా మన సుబ్బుగాడి గురించి ఏదేదో అంటుంటే మీరేం మాట్లాడరేంటి అని గంగారావుని నిలదీసింది. ఆయన్నడిగితే ఏం చెప్తాడమ్మా, పక్కనే నిలబడ్డాడు కదా నీ ముద్దుల కొడుకు. వాడి వల్ల గంగారావుకి ఏ రోజు మనశ్శాంతి అనేదే లేదు. నిండా పద్దెనిమిదేండ్లు కూడా దాటలేదు కానీ అప్పుడే జులాయి పోకిరి ఒకటేమిటి సినిమా పేర్లు ఎన్ని ఉన్నాయో అన్ని విధాలుగా చెడిపోయాడు. ఇదిగో ఇప్పుడు కూడా ఎవడో దోస్తుగాడి బండి తీసుకొని అక్కడ ఏడుస్తుందే లచ్మి రెండో కొడుకుని ఢీకొట్టాడు. అందరి ముందే వాడి రెండు కాళ్ళు విరిగిపోయినాయి. తలకి గాయమై రక్తం కూడా చాలా పోయింది. వెంటనే హడావుడిగా ఆసుపత్రికి తోలుకుపోయారు. ఏమైందో ఏంటో, అందుకే పంచాయతీ పెట్టారు లక్ష్మికి న్యాయం ఎట్లా చెయ్యాలో అని అంటూ ఎవరో పెద్దాయన జరిగిందంతా చెప్పాడు. అది విన్నాక సూర్యవతి అయితే స్పృహ కోల్పోయింది టెన్షన్ వల్ల. సీతకైతే మళ్ళీ కొత్త తలనొప్పి తెచ్చిపెట్టాడు అని సుబ్బు మీద కోపం వచ్చింది. కానీ ఏం అనలేక సైలెంట్గా అయింది. ఎవరో వచ్చి సూర్యవతి ముఖం మీద నీళ్లు చల్లగానే మెల్లగా కళ్ళు తెరిచింది. పైకి లేచి సుబ్బు కాలర్ పట్టుకొని ఎందుకురా ఇలా చేశావు? ఎంత గారాబంగా పెంచాను. అయినా ఏదన్నా తిట్టినా వెనకేసుకొచ్చి తప్పు చేశాను నేను. ఇప్పుడు ఇల్లు తీసి వీధిలో పెట్టావు అంటూ చెంపలు వాయిస్తుంది. నేనేం చెయ్యను అడ్డంగా వచ్చి బండిలో పడ్డాడు. తన తప్పు లేనట్లు కాలర్ ఎగరేసి పొగరుగా అన్నాడు. చూశావా సూర్యవతి, ఇంకా పొగరు తగ్గలేదు. పాపం అక్కడ ఆస్పత్రిలో ఏం చెప్పారో ఏందో జరగకూడనిది ఏదైనా జరిగితే మీరు మూల్యం చెల్లించవలసి ఉంటుంది హెచ్చరికగా అన్నాడు సర్పంచ్. కొడుకు చేసిన తప్పుకి పాపం గంగారావు, సూర్యవతి మౌనంగా నిలబడడం తప్ప ఏం చెయ్యలేక కుమిలిపోతున్నారు. సీతకి ఊరంతా తమ ఫ్యామిలీ వైపు దోషుల్ని చూసినట్లు చూస్తుంటే అవమానంగా ఉంది. కానీ తప్పంతా చేసిన సుబ్బు మాత్రం ఎలాంటి గిల్టీ ఫీలింగ్ లేకుండా తలెత్తి నిల్చున్నాడు. ఇంక మనం ఇప్పుడు చేసేది ఏం లేదు. అక్కడ డాక్టర్లు చెప్పేదాన్ని బట్టి ఏం చేయాలో చూద్దాం. అంతదాకా సుబ్బు ఎక్కడికి వెళ్ళడానికి లేదు అన్నారు సర్పంచ్ గంభీరంగా. జనమంతా చోద్యం చూసినట్లు చూస్తున్నారు. కొందరి చూపులు జాలిగా ఉంటే మరికొందరి చూపులు ఎగతాళిగా ఉన్నాయి. కానీ తప్పు తన వైపు ఉన్నాక అన్నీ అనుభవించవలసిందే అని సూర్యవతి, గంగారావు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎవరో ఫోన్ చేసి లక్ష్మికి ఏదో చెప్పగానే ఏడుస్తూ కూలబడిపోయింది. సర్పంచ్ ఆమెను ఓదార్స్తూ ఏమైందని అడిగాడు. పిల్లాడికి ఆపరేషన్ చెయ్యాలంట. నాలుగు లక్షలు అవుతదని తొందరగా డబ్బు సర్దుబాటు చెయ్యకపోతే వేరే ఆస్పత్రికి తోలుకుపోవాలంట అంది లక్ష్మి ఏడుస్తూ. ఆ మాట వినగానే గంగారావు బిత్తరపోయాడు. మళ్ళీ తన మీదికి రాదు కదా ఇదంతా అని. విన్నావు కదా గంగారావు, ఆపరేషన్లు చెయ్యాలంటే నాలుగు లక్షలు అవుతాయంట. మీ అబ్బాయి చేసిన యాక్సిడెంట్ వల్లే ఇదంతా కాబట్టి మీరే నాలుగు లక్షలు ఇవ్వడంతో పాటు కోలుకునేదాకా ఖర్చు పెట్టుకోవాలి అని న్యాయం చెప్పాడు సర్పంచ్. అది విని సూర్యవతి గుండె ఆగినంత పనైంది. గంగారావు, సీత ఇది ముందే ఊహించారు కాబోలు పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. కానీ సూర్యవతి మాత్రం ఇది మరీ అన్యాయం సర్పంచ్ గారు. అయినా అక్కడ డాక్టర్ ఏం చెప్పినారో వీళ్ళేమంటున్నారో మేం ఎలా నమ్మాలి అంది. అంటే ఏంటి సూర్యవతి, మేము డబ్బు కోసం నాటకాలు ఆడుతున్నాం అనుకుంటున్నావా? పద అక్కడే చెప్తారు డాక్టర్లు. డబ్బుకు గడ్డి తినే రకం కాదు మేము అంది లక్ష్మి కోపంగా. అలా అని కాదు లక్ష్మి, నేను అని సూర్యవతి ఏదో చెప్పబోయింది. కానీ సర్పంచ్ వాళ్ళిద్దరినీ ఆగమని, చూడు సూర్యవతి, పిల్లవాడికి అయిన గాయాలు చూస్తే నువ్వు ఇలా అనవు. నమ్మకం లేకపోతే మీరంతా ఒకసారి ఆసుపత్రికి పోయి అంతా నిజానిజాలు తెలుసుకోండి. పిల్లాడి వైద్యానికి నాలుగు లక్షలు, అలాగే బాగు అయ్యే వరకు ఒక లక్ష, మొత్తం కలిపి ఐదు లక్షలు లక్ష్మి కుటుంబానికి ఇవ్వాలి. లేకపోతే వాళ్ళు మీ అబ్బాయి మీద కంప్లైంట్ ఇస్తాము అంటున్నారు. ఒక్కసారి చదువుకునే పిల్లాడి మీద పోలీసు కేసు నమోదైతే వాడి భవిష్యత్తు మొత్తం చీకటి అయిపోతుంది. తర్వాత ఏంటి అనేది మీ ఇష్టం అని సర్పంచ్ చెప్పి వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయినాక ఇక అలాగే శిలలా ఉండిపోయాడు గంగారావు. సీత, సూర్యవతి తనకి నచ్చచెప్పి ఇంటికి తీసుకెళ్తారు. సుబ్బు మాత్రం అటునుంచి అటే ఎక్కడికో వెళ్ళాడు ఇంటికి రాకుండా. కాసేపటికి ముగ్గురూ ఆస్పత్రికి వెళ్ళి అంతా కనుక్కొని పిల్లాడికి జరిగిన దానికి బాధపడ్డారు. ఇప్పటికప్పుడు ఐదు లక్షలు రూపాయలు ఎక్కడ నుంచి తేవాలో వాళ్ళకి అర్థం కాలేదు. సొంత ఇల్లు తప్ప వాళ్ళకి ఎలాంటి ఆస్తులు లేవు. షాపు కూడా సెంటర్లో అద్దెకి తీసుకుందే. ఇంటిని అమ్మితే రోడ్డున పడాల్సి వస్తుంది. ఏం చేయాలో పాలుపోక ఊర్లో అందరినీ అప్పు అడిగారు గంగారావు. కానీ ఊరిలో చాలా వరకు పేద కుటుంబాలే కావడంతో ఎవరూ అప్పు ఇచ్చే స్థితిలో లేరు. అప్పు ఇచ్చే స్థానంలో ఉన్న వాళ్ళు ఊర్లో ఏం చోద్యం జరుగుతుందా? లేకపోతే ఇల్లు అమ్మేసే పరిస్థితి వస్తే గంగారావు ఇల్లు తక్కువకి కొనేయొచ్చు అని ఎవ్వరూ అప్పు ఇవ్వలేదు. ఏదో దారి తప్పక ఉంటుంది. మీరు టెన్షన్ పడకండి అని సీత ధైర్యం చెప్తుంటే ఇంక ఏ దారి ఉందమ్మా? అప్పు ఇచ్చే నాథుడే లేడు. డబ్బు కట్టకపోతే వాడిని జైల్లో పెడతారు. ఇంక వాడికి భవిష్యత్తు ఉండదు. అందరిలో మన కుటుంబం పరువు పోతుంది. అందరూ వాడిని నేరస్తుడిలా చూస్తుంటే నేను బ్రతికి ఉండడం కంటే చస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది. ఇదంతా ఏ జన్మలో చేసిన పాపమో నాకు వీడి రూపంలో ఇప్పుడు శిక్ష పడింది అన్నాడు గంగారావు దాదాపు కన్నీళ్లు పెట్టుకొని. అది విని సీత మనసు ద్రవించిపోయింది. ఇంతలో ఎవరో ఇచ్చిన సలహాతో కాస్త ఆశ కలిగింది సూర్యవతికి. ఏవండీ పక్క ఊరిలో పంకజం అని ఒకావిడ అప్పు ఇస్తుందట. కానీ ఏదో ఒక షూరిటీ ఉండాలి అంట అంది సూర్యవతి. అయితే మన ఇంటి పత్రాలు తీసుకొని వెళ్దాము. ఇంక తప్పదు కదా అన్నాడు గంగారావు ఇంటివైపు బాధగా చూసుకుంటూ. కాసేపటికి ముగ్గురూ ఇంటి పత్రాలతో పంకజం ఇంటికి చేరుకున్నారు. పంకజం అంటే గంగవరంలో అందరికీ హడల్. మొగుణ్ణి అదుపులో పెట్టుకొని ఎక్కువ వడ్డీలకు డబ్బులిచ్చి ముక్కుపిండి మరీ వసూలు చేస్తూ రెండెకరాల పొలాన్ని కాస్త ఇరవై ఎకరాలు చేసింది. ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు రామ్ చిన్నప్పుడే చదువు అబ్బక పొలం పనుల్లో దిగాడు. అతనికి లేని అలవాటు అంటూ లేదు. ఊరంతా రామం వ్యసనాల గురించి తెలిసి పిల్లనివ్వడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. రెండో కొడుకు సత్య చదువు కోసం సిటీకి వెళ్ళి అక్కడే ఉంటాడు. పంకజంకి ముద్దుల కొడుకు. పెద్ద మండువా ఇల్లు. పక్కన గొడ్ల సావిడిలో ఆవులు, గేదెలు ఇంకా మేకలు, గొర్రెలు, కోళ్ళు గుంపులుగా మేతకి తిరుగుతూ ఉంటే అదంతా చూసి వీళ్ళు అవాక్కయ్యారు. ఇల్లే ఇంత ఉంది.
పాడి సంపదకి లోటు లేదు. మనల్ని నమ్మి డబ్బు ఇస్తుందా అనుకుంటూనే లోపలికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేప్పటికీ వాళ్ళు కుర్చీలో కూర్చొని ఒళ్ళంతా బంగారు నగలు వేసుకొని పట్టు చీరలలో ఉంది పంకజం. పనమ్మాయి మీద అరుస్తుంటే ఆ నోటికి సీత గుండె అదిరింది. వీళ్ళని చూసి నొసలు చిట్లించి ఏం కావాలి అంది పంకజం. గంగారావు జరిగిందంతా చెప్పి ఐదు లక్షలు అప్పు కావాలి, ఇంటి పత్రాలు కూడా తెచ్చాము అన్నాడు. కానీ అదే గంగారావు చేసిన తప్పు అని అతనికి తెలియదు. అది విని పంకజం మనసులో ఒక ఆలోచన వస్తుంది. లంగా ఓణిలో తెల్లని పాలరాయి శిల్పంలా మెరిసిపోతూ నెమలి కళ్ళతో అమాయకంగా చూస్తున్న సీతను చూసి నవ్వుకుంది. మీ అవసరం నాకు అర్థమైంది. మీకు డబ్బు ఇస్తాను కానీ అప్పుగా కాదు. దాని బదులుగా మీ అమ్మాయిని నేను కోడలిగా చేసుకోవాలి అనుకుంటున్నాను. దానికి అంగీకరిస్తేనే డబ్బు ఇస్తాను అంది పంకజం. అది విని గంగారావు, సూర్యవతి తెల్లబోయారు. పంకజం ఇంటికి వచ్చే ముందే అందరూ చెప్పింది ఒకటే మాట. పంకజం చాలా గయ్యాళి మనిషి. అలాగే పెద్ద కొడుకుకి అయితే లేని అలవాట్లు లేవు. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని. కానీ ఇలా డబ్బుకి పెద్ద కొడుకు పెళ్ళికి ముడిపెడుతుందని వీళ్ళు ఊహించలేదు. సీత పంకజంకి కోడలవుతుందా? పార్ట్ టూలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.